ఒక్కసారి తిన్నా ఇలాంటి బిర్యానీ తినాలి అనిపించేలా ఉండే మసాలా మీరు వేసుకుంటే సూపర్గా వస్తుంది. ఒకసారి చూద్దాం రండి.
ముందుగా మసాలాకి కావాల్సినవి చూద్దామండి. దానికోసం ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని గసగసాలు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది దాల్చిన చెక్క, అది కూడా రెండు వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇప్పుడు అనాస పువ్వు ఒక రెండు వేసుకోండి. ఆ తర్వాత నల్ల యాలకులండి, నల్ల యాలకులు అంటారు వీటిని, ఈ ఒక రెండు వేసుకోండి. ఆ తర్వాత షాజీరా ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత జాపత్రి అండి ఒక్కటి వేసుకోండి. ఆట మరాఠీ మొగ్గ ఇది ఒక రెండు మూడు వేసుకోండి, బాగుంటుంది. జాజికాయ అండి, ఇది స్మెల్ చాలా బాగుంటుంది. దీన్ని చితక్కొట్టి పొడిలాగా వేసి చేసి వేయండి. తరువాత ధనియాలు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్ సరిపోతుంది. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది మెంతులు కంపల్సరిగా వేయండి. కొంచెం పావు టీ స్పూన్ వేయండి, తప్పకుండా వేయండి. మిరియాలు ఒక ఇరవై వేసుకుంటే సరిపోతుంది. ఆవాలు ఒక స్పూన్, పెద్ద స్పూన్ నిండా ఒక స్పూన్ వేసుకోండి. బిర్యానీ ఆకు ఒక రెండు తీసుకొని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఈ మసాలా దినుసులు మనం వాడడం వల్ల మనకి బిర్యానీ చాలా రుచిగా, చాలా అసలు మీరు చూద్దరు కానీ మీరు చేసి కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, ఒక చిన్న కప్పుడు తురిమి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకొని రండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. మేమైతే మా మట్టి పాత్ర పెట్టుకున్నాము, అందులో చేస్తే చాలా బాగుంటుంది, ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. అందుకోసం నెయ్యి వేసామండి, మీరు నూనె వేసినా పర్వాలేదు. ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకులు, మనం ఏవైతే మసాలా కిందాక మిక్సీ జార్లో వేసామో అవన్నీ కూడా కొంచెం కొంచెం ఒకటి అర ఒకటి అర అలా వేయండి. వేసి అనాస పువ్వు కూడా ఇందులో వేయండి, బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఈ రెండు కడిగి వేయండి నూనెలోనే, చాలా బాగుంటుంది. కొంచెం వేపండి దోరగా. ఇలా వేపితే, పచ్చి వేయడం కన్నా అలా వేపితేనే మీకు రుచి చాలా బాగుంటుందండి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా మధ్యలో కట్ చేసి వేయండి. ఆ తర్వాత ఉల్లిపాయలు చాలా సన్నగా బారుగా కట్ చేసి వేసుకోండి. చూడ్డానికి చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా ఇలా కట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు ఒక రెండు కాయలు తీసుకొని ఇవి కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి.
కొద్దిగా మగ్గాయి అనుకున్నప్పుడు మనం ఇందాక మసాలా పేస్ట్ తయారు చేసుకున్నాం చూసారా ముద్ద, ఆ ముద్ద ఇందులో వేసేసేయండి. మొత్తం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది రెండు డబ్బాలు, రెండు గ్లాసులైనా అనుకోండి, రెండు డబ్బాలైనా అనుకోండి, దానికి సరిపడా మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఆ మసాలా పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం లైట్గా చక్కగా దోరగా వేయించుకోవాలి. అది వేగుతుంది అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి, బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోవాలి కదా, అందుకని దూరగా వేపండి. మేము నెయ్యి వేసాము, నెయ్యి కన్నా మీరు నూనె వేసుకోండి బెటర్. కొంతమంది అయితే నెయ్యి డాల్డా కూడా వేస్తూ ఉంటారు, జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనమాట. అందుకని నెయ్యి కన్నా నూ నూనె వేసుకోండి, చాలా బెటర్. ఇప్పుడు రెండు డబ్బాలకి సరిపడా మనం ఇప్పుడు ఫస్ట్ నీళ్ళు పోసుకుంటున్నాం. మూడు డబ్బాలు అంటే రెండు గ్లాసులు బియ్యం వేసారనుకోండి, మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. సరిపడా ఉప్పు వేయండి ఆ నీళ్ళల్లో. ఇప్పుడు మనకి ఆ నీళ్ళు బాగా మరగాలి, అందుకోసం మీరు కాసేపు వెయిట్ చేశారంటే ఈజీగా పొంగొచ్చేస్తుంది అనమాట. కొంచెం సేపు మూత పెట్టండి, మూత తీయండి. చాలా అసలు కిచెన్ అయితే చాలా మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు మనకు ఆ నీళ్ళు కెర్లిన తర్వాత మీరు రెండు గ్లాసుల బియ్యం అయితే మేము వేస్తున్నాము, మూడు గ్లాసుల నీళ్ళు పోసాం కాబట్టి రెండు గ్లాసుల బియ్యం వేస్తే మనకు కరెక్ట్గా కొలత అన్నది సరిపోతుంది అనమాట. అందుకోసం ఇప్పుడు మెల్లిగా కలపండి, ఫాస్ట్గా కలపద్దు. బియ్యం ముందే మేము కడిగి నీళ్ళు అన్నది ఒక్క చుక్క కూడా లేకుండా ఆరబెట్టామండి, అంటే జల్లెడ పెట్టి ఇందులో వేసామన్నమాట. ఇప్పుడు మనకి ఉడుకుతుంది. మెల్లిగా ఇంకొకసారి గట్టిగా కలపకండి, ఇరిగిపోతాయి. ఇవి బిర్యానీ రైస్ ఏం కాదండి, మన ఇంట్లో మనం డైలీ అన్నం వండుకుంటాం కదా, ఆ రైసే అనమాట. దాంతో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మెల్లిగా అలా కలపండి. మనకు ఆ నీళ్ళు అన్నది కొద్దిగా ఇరిగిపో ఎగిరాయి అనుకున్నప్పుడు ఒకసారి మీరు మామూలుగా పైన పైన అలా కలపండి, అంటే బ్రేక్ అయిపోతాయి కదా, అందుకని కలిపి మీరు ఏం చేస్తారంటే మూత పెట్టేసేయండి. పెట్టేసి ఒక్క టూ మినిట్స్ అంతే మూత తీయండి. ఎంత చక్కగా మగ్గుద్దో అన్నం, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందా?
లైక్ షేర్ కూడా చేయండి తప్పకుండా.